తెలియదు నేనే నేను తెస్తా తీరు వాడు.
అయ్యో కోటలేదు నమస్తే ఇంకా డబల్
అదే డబుల్ ఉన్నట్టుండే, దానికి డబుల్ ఎందుకు బామా?
పోతానా
పోతానా?
పది నోట్లు కూడా సమోసాలు మంచిగా రెండు పెట్టితే
అయ్యో అన్ను అన్నుంటేనే నడుతుందావా? ఏమన్నా నువ్వు క్యూ ఆయనకు వాళ్ళు క్యూ ఆయనకు వాళ్ళు పోనీ అంటారు. వాడొక
వాళ్ళ మాలకు వాళ్ళు చెప్తలే అట్లా పోనీ అంటారేటో.
నువ్వు ఆగు. నీలమ్మ మా చెల్లెపైన అని అప్పిరెడ్డి కచేరు వేటకమ్మా రా. అప్పిరెడ్డి వస్తాడమ్మా రామ రామ. దెబ్బ అప్పిరెడ్డి కచ్చిరి వేటికి వచ్చిండు. పొడిగిన పల్లె మెట్టిన కన్న తండ్రి వెంకరెడ్డి ఎట్లా రాజ్యం వెళ్ళిన కదా రాజ్యం ఎంతనని ఇక రామ రామ అంటానే రామ రామ. ఇక రాజ్యమల్లా ఏలవటే ఏలవటే రాజ్యము ఏలుకుంటా అప్పిరెడ్డి కచ్చిరి కాడ ఉన్నాడే అమ్మా.
రాజ్యం వెళ్ళకుండా రాజు అప్పిరెడ్డి రాజ్యం ఎప్పుడు వెళ్తాను? అగో కలియేడు మెడల తల్లి చూసినావా, చంటి పిల్లప్పుడు పాప కట్టింది కొడలు నీలమ్మా. భర్త బుద్ధిగా అని చెప్పి పెడి పెడి దెబ్బలు కొట్టినప్పుడు ఆ తల్లి అనుకున్నది, నా గర్భన కొడుకులు లేరు బిడ్డలు లేరు, ఈ బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్తే రేపు రేపటికల్లా మంచి పెడితే మధ్య పడ్డబోదు, ఈ బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్త. మరి ఆడిదానికి అడుగు అడుగు పెడితే అరవై ఆరు గుణాలు వచ్చినట్టు ఆ తల్లికి తల్లి గుణం ఎప్పుడు వచ్చిందో, నా గర్భన బిడ్డ లేకున్నా కొడుకులు లేకున్నా రేపు రేపటికల్లా సాది పెంచి పెద్ద ఎత్తే సాధిన తల్లని సచిన నా మీద వాడు ఏడవబోతుందా అని ఆ తల్లి కలిగేడు మెడల చంటి పిల్లని పాప కట్టుకొని అలల్లా చందా మామ రావే జాబిల్లి రావే కొండకి రామమ్మ గో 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 బోలో దేవా. నిండు పున్నమి నాడు పండు వెన్నెలాగాసే వెన్నెల వెలుగుల్లా నువ్వాడుకోవే బిడ్డ. అందమైన చందమామ అందరికీ కావాలి, అందమైన చందమామను అందుకోను వేలుగాలే. కలిగి ఏడు మెడల కొలనీలా పొద్దు పొద్దు లేస్తాంది, చంటి బిడ్డకు తడి బిడ్డ దానం పోతుంది, పతులతోని పాలు తలుపుకుంటే బిడ్డ అంగిట మంది చేస్తాంది. అగో చెట్ల పోలేసి ఆ బిడ్డ మడుగు పెట్టాను మాడకంటుతూ ఉన్నది అమ్మ. అమ్మ వాసాల పొన్న ఒయ్యే మీ సొల్ల ఎలకారావే పాప చేతుల గిరక పారేసి పోవేయలక. కన్న బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్తని రోజులు కడతాను, దినములు కడతాను. ఒక నెల గడిచింది, రెండు నెలలు గడిచింది, మూడు నెలల పొద్దు ఎప్పుడు కడతా ఉన్నదో. ఆ బాకీ కల్లా నమ్మదా, గద్ద కల్లా నమ్మదా, ఆహా వారి చేతుల పెట్టినా వారి మొలక రీతురా, ఆడి బిడ్డను దాత్తదా. నీళ్ళ వదిలిన మూడు నెలల దాకా ముద్దు చదువుకున్నది. మూడు నెలల వరదని ముక్కులకు వచ్చింది. వామ్మో, ఇది ఎవని పిండం ఎవరికి అన్నం. అక్క పిల్ల ఆపద రాదు, చెల్లె పిల్ల చేతికి రాదు. పరాయి పిల్లగాళ్ళు పండ్లు కొడితే పైకాల చెట్టు భ్రమల చెట్టు. ఎవని పిండం ఎవని గన్నం, ఎవని సాట్ల పడ్డాదో, ఎవని పిండం ఎవని గన్నం, అయ్యి ఎవని పిండం ఎవని గన్నం, ఎవని సాట్ల పడ్డాదో, ఎవని పిండం ఎవని గన్నం. మట్టలో వంకార పెడితే ఆడి బిడ్డ వటలెన్నో, మట్టలో వంకార పెడితే చల్ చల్ అయ్యో రమా రఘవ రమ. యమాని పిన్నావు యమాని కన్నావు, ఏమని సడ్ల పడ్డాది, ఏమని పుట్టే ఊలింది, పుట్టేది పుట్టంగా అవ్వహను దాచుకునే అయ్యహను దాచుకునే రేపు రేపటికల్లా సాది నేను పెద్ద చేస్తే అవ్వాని పిలితేమో నా పానం పోతాది, బాపాని పిలితేమో నా మోని పానం పోతాది. చల్ చల్ ఏమని పిన్నాము పోరే ఉన్నాదా, ఎవరి గన్నాము పోరే ఉన్నాదా. చాచా అప్పటికిప్పటికి అన్నారు, చెరువుకు మర్నాయి కీడన్నారు, ఇప్పకు తొర్ర కీడన్నారు, వాడకు వయసు కీడన్నారు, అగో పంచాయతీకి మరి పగదారి కీడన్నారు. ఇంటికాడ ఈ పోరి కీడమే, ఇంటికాడ కిసాన్ ముసలు సొంకి కీడే.
అదే ముద్రలో ఎందుకు కీడు?
ఆహా ముసలి ఏం కీడ నీకేం ఎరక, వాళ్ళకేమో పని అపాట.
అంతే.
వాళ్ళకింత ఇంటర్ కోడలు ఉంటే పొద్దుగా లేవాలి, ఉడవాలి, చల్లాలి, ముగ్గులేయాలి, అన్నం వండాలి, కూర వండాలి, మోనికి తేయాలి, పొరగలకి దేసి బుక్కెడంత నోటికాడ కంచంలో చేసి నోటికాడ పెట్టుకోపోతా అంటే ఇంటి మూడ గరాజల ముసలు ఉంటుంది. రాములో దేవుడో కోడలు పువ్వు ఏదో పోతుందో ఉంటుందో కైకిలు పోతుందో ఉంటుందో అని ఇంటి మూడ బయలు వరకు వలుకుతారు.
అవును.
అది కోడలు నాతోటి బాపతి అయితే తినే కంచం వారేసి మా అత్త ఎక్కువ వచ్చింది, మా అవ్వ తక్కువ వచ్చిందని గిన్నె అన్నం వేసుకుపోయి పప్పుసారు వేసుకుపోయి ముసలి ముఖం మీద బోర్లేయాలి.
అదే మొక్క ఎందుకు పోలే తొందర పెడుతుంది కదా.
ఎంత తింటే గంత పోతుంది, ఎత్తిపోసాక నాకు అట్ట. ఇక ఆ పని ఈ పని చేసి ఆ పని చచ్చిపోతుంది, నీళ్ళు కుతికల పడి చచ్చిపోతే కోళ్ళే చంపింది అంటారని గోధిందాకుండి చేయి గాడి మూతి గాడి గిన్నె గాడి చిక్కుల వారేసి నాలుగు బుక్కలు పెట్టారు, పది కొట్టే వాళ్ళు అవుతుంది. ఇక వరుసున్న వాళ్ళందరూ సర్ది పెట్టుకుని ఇంట్లో పిల్లలు చేస్తే నా గుడ్లు పెడితే వాళ్ళ మాట వీళ్ళ మాట అంటారు. దెబ్బ దెబ్బ సర్ది కట్టుకొని నెత్తిలో పెట్టుకొని కోడలు పోయేదాకా పిల్లి పెట్టిన కోడలు కుక్కుని కూర్చుంటు ముసలు. ఇక కోడలు గమ దాటిపోయింది అనుకో మెల్ల మంచలకైతే ఇక నాలుగు గంటలకు ఐదు గంటలకు నాకు బిందాసిగా అని కట్టె పట్టుకుని నా బ్యాచ్ నా మేళ వేయడం నా కోళ్ళచారం మెల్ల తిరిగేస్తాను కట్టి పట్టుకొని ఇక షికారు పోతానని కట్టె పట్టుకొని చిలక దిక్కులాజ మ్యూజిక్ చిలక దిక్కులాజ శివుడు జలక దిక్కులాజ ఎక్ బార జా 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 ఎక్ బార జా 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 ఉన్నావానే ఓ ఎర్ర కౌరమ్మ, ఉన్నావానే ఓ కర్రి మల్లమ్మ, ఉన్నావానే అనుకుంటే వనుకుంటా వనుకుంటా వనుకుంటే వెనక ఆ సిరి చెట్ల కింద ఆప చెట్ల కింద మీటింగ్ పెట్టేది. అప్పుడు నషన్ డబ్బాల మీటింగ్, ఇప్పుడు అమ్మార్ల మీటింగ్ అవుతుంది. ఇక మనిషి కింద పెట్టుకున్నాక బుక్కినాక అయితే ఆమె కోళ్ళు మంచిదేనా అంటే నీ కోళ్ళ మీద మన్ను అయ్యా. పెళ్లి కాకముందు నా కొడుకు నా కట్టమరి ఏదైనా ఆపదరి అబ్బాయి చిన్న పోయిన జ్వరం వచ్చిందానే నేను పరకాల పోతాను నీకు సేపులు నాటి పనులు ఏమని అడిగేది. ఏమంటే వచ్చి ఆ కర్రీది మాకిట అడుగు పెట్టిండు, నన్ను తిన్నవా అంటాడు, నన్ను పన్న అనుకుంటా ఆ ముచ్చటి ఈ ముచ్చటి కొంచెం ముసలిలో గేడిపోతుంది. అని దుఃఖం కట్టములో కట్టం అర్థమవుతుంది, సుఖం సుఖం అర్థమవుతుంది, అన్ని తీరులు నాకేం అర్థం కాదు. ఇక కట్టం చెప్పినాక ఆమె చెప్పుతానే ఇంకో కండ్ల నీళ్ళు కారుతూనే ఉంటే బిడ్డ నీ కట్టమారు అరే అమ్మో అని కొంచెం పెడతారు. ఇక ఏడిచాక నీరు వస్తుంది, నీరు రాసినాక కొంగు తీస్తారు, మంచి చెట్టు కింద మంచి కొరుగుతారు. ఇక నాలుగు గొట్ట చూసి నాలుగు గొట్ట చూసిన పెద్దవాసి ముసలు చూస్తుంది. ఇక తిట్టవడని బాపతి నడివే నడివే నీ కోళ్ళు గంపగా ఎడతే నిందిట నందిత నాకు రాంగ సంబరం కొద్ది వచ్చే పోతాను రేపు మా కోళ్ళు కైకిలు పోతే అత్తలేపో రాని అనుకుంటా బాయ్ బాయ్ సీ అనుకుంటా కట్టే పట్టుకుని నవ్వు కూడా వచ్చి రాంగ పాడు కానీ మళ్ళీ గుడిసెలకేనా రలిపోయే పువ్వా నీకు రగాలెందుకే తోటమాలికి తోడు లేదులే, వాలిపోయే పొద్దా నీకు వన్నేలెందుకే, గుడిసె ఉన్నది అలా గణంచున్నది నువ్వు అంటే దుమిలు అడుగులు పడతారు. ఇటువంటి పోరగాళ్ళు కీడు, ముసలి గడ్డ కీడు. ఇవాళ పార్టీలాగా వండుకునే వాళ్ళ పక్క పక్కలు వచ్చి లేచి కూర్చొని నాలుగు గంట బయలు వరకు వెళ్తారు. ఏందో కొడలు పోరే పక్క బండి మళ్ళా వాళ్ళు వేసింది, ఊడ్చింది, చల్లింది, ముగ్గులు వేసింది, అన్నం వండింది, కూర నువ్వు ఎప్పుడైతే జరలే బయలు వరకు వెళ్తారు. ఈ పొలగాన్ని సాధించి పెద్ద ఎత్తే రేపు రేపటికల్లా నాకు ఉంటుందా రాజ్యం, దేశం ఉంటుందా?
ఏయ్ ఏయ్ ఆ
ఆడి వీళ్ళ పుట్టిన ఎన్నడుకున్న ఆ ఇంటి బిడ్డ కానీ ఇంటి బిడ్డని ఎవరన్నా లేపాయనా? అగో నా భర్త నమ్మి నా చేతులు పెట్టింది మూడు నెలల దాకా ముద్దు పేరు వచ్చింది. ఈ పోరిని మింగి నీళ్ళ రాజ్యం నాకు దేశం నాకు పాపగా నీళ్ళ వాటి ఎప్పుడు అనుకున్నదా? ఈ పోరిని ఏం చేస్తా, ఈ పోరిని కంటికి ఆడుకుంటూ చేస్తా. నా భర్త వచ్చినాక ఏదో మాట చెప్తానని అగో పాప కానీ ఇలా మా పల్లెన వాటిని పిల్లని ఎత్తుకొని మరి ఏడబోతుంది ఇతను అదా ఈ మార్గం పోతే ఇక్కడ అడిలో వారి చెత్త ఏ పుల్లని తినిపోతుంది, ఏ పావన కాటెత్తదా అని బిడ్డను ఎత్తుకున్నది. ఆ వాడి మార్గం బాట పట్టుకొని నా జిల్లా పేరు ఎప్పుతనే జల్లవనాలే ఆంధ్రాని గుండెల్లో గుబులు కొట్టాలే.
ఇలా పేరు చెప్పతే జల్లువనాలి, అందరూ గుండెల్లో కొనాలి.
నా జిల్లా పేరు ఎప్పుదనే చల్లమనాలే, అందరూ గుండెల్లో పువ్వులు పుట్టాలే.
ఇలా పేరు చెప్పతేనే చల్లవనాలి, అందులోని గుండెల్లో గుబులు పుట్టాలి.
కరీంనగరం వరంగల్లో కంతులు పంచే జిల్లా, కళాకారులు కవులు మేధావులున్న జిల్లా.
కళాకారుల కావుల మేధావుల నదిల, కళాకారుల కావుల మేధావుల నదిల,
శాతవాహనేలేటి చక్కనైన నా జిల్లా, మానేరు నీటిలోన కలకాలాడే జిల్లా.
మానేరు నీళ్ళతోటి కలకలలాడే జిల్లా, మానేరు నీళ్ళతోటి కలకలలాడే.
ఓ బల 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 హో, నా జిల్లా పేరు ఎప్పుదనే
నా జిల్లా పేరు చెప్పుతే చల్లవనాలి, అందులోని గుండెల్లో గుబులు పుట్టాలి.
నా జిల్లా పేరు ఎప్పుదనే చల్లమనాలే, అందరూ గుండెల్లో పువ్వులు పుట్టాలే.
ఇలా పేరు చెప్పుతేనే చల్లవనాలి, అందులోని గుండెల్లో గుబులు పుట్టాలి.
ఎటు చూసిన కన్ను చేరే సుందరమైన జిల్లా, ఉద్యమానికి ఊపిరిచ్చ పోరుగడ్డ మన జిల్లా.
ఉద్యమానికి గోపురించ పోరుగడ్డ మన జిల్లా, ఉద్యమానికి గోపురించ పోరుగడ్డ మన జిల్లా.
తెలంగాణ జిల్లాలో పాదున్నాయి అనుకోకు, ఒక్కటే చూపెడతమ్మా బలగామేమిటని.
ఒకటే పెద్ద మా బలగా వేవిడని, ఒకటే పెద్ద మా బలగా వేవిడని.
అయ్యో పాడు
బాబా తీరబోతుంది,
చెప్తారా డోలు కొట్టి ఎప్పుడు చెప్తారా?
తీరబోతుంది బోడి.
హా బల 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 హా,
జిల్లా పేరు చెప్పుతేనే చల్లువనాలి, అందులోని గుండెల్లో గుబులు పుట్టాలి.
నా జిల్లా పేరు ఎప్పుడైనా చల్లవనాలే, అందరూ గుండెల్లో పువ్వులు పుట్టాలే.
చల్లువనాలి, అందులోని గుండెల్లో గుబులు పుట్టాలి.
ధనాధన పాపకారిలో మా కన్న బిడ్డను ఎత్తుకొని ఫలానా వాటిని ఆ ఊరు బంధుకు రాని వచ్చింది పాపకారి. ఊరు బంధుకు వచ్చిన కాట కంటకం ఉన్నది, రెండు గల్లో పట్టింది పాపకారి. అయి కిరగిరా దింపేనే మాయమ్మ. ఆ కంటకాల వారేసింది క్యావు క్యాన్ బిడ్డ ఎత్తాను. వెనక తిరిగి నాలుగు అడుగులు వేసింది. అది కుక్కలు ఆడతాను అంట కుక్కలు పాడు కానీ పోరిన వారేసిపోతున్నా. దబ్బని పొల్లో కాలో చెయ్యో పట్టుకుని ఊళ్ళకి వస్తుంది, ఓ తలకే పట్టుకొని వస్తుంది.
అవును.
పల్లెకి పడతాను చేసేది నా భర్త. మా భర్త దగ్గర పోయి అయ్యా ఎవరో కాలేజీకి వచ్చిన పొలం అంటే చిన్న పొలం ఎవరు చిన్న పొలం ఊరంతా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేస్తే ఎవరి బిడ్డ వాళ్ళ దగ్గర ఉంటుంది, మరి మా ఆడబిడ్డ ఉండదు. లంజం ఉండని సాధుమని చేతిలో పెడితే నువ్వు పానిస్తావు నా పానిస్తాడు అని పాప కడతానని పిల్ల పేరుకే పురాణం వచ్చిందో.
ఏయ్ ఏయ్
ఇక్కడ కాదు అక్కడ నడుల్లో ఉన్నది వంట కోలు మా బావి ఉన్నది, ఆ బావిలో వారిస్తే పీడ వస్తుంది కొడుకుతుంది అనుకున్నది. కన్న బిడ్డని ఎత్తుకో అడిగి మార్గం రాని వచ్చినాదా, అడవిలో బావి బయటికి వచ్చింది. ఆ కన్న బిడ్డని బావిలో ఎత్తే బాధ వస్తే పీడ వస్తే కొడుకుతుంది అనుకున్నది. బిడ్డను చేతుల పట్టింది. బావిలో నా చేసింది ఓ సపాటి కొట్టురు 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 కొట్టురు
కొట్టకూరి కొట్టు.
మంచి కొట్టినావు అయిపోయింది, మళ్ళీ మంచిగా చేసినావు అంటాను. పాపకారి బాయిలేసింది మరి దొంగ కుక్కల ధనాదంలోకి ఎప్పుడు ఏరుకున్నదో.
తావు అని బయలేసిందా? ఎవరైనా చూస్తే నా పానం ఇస్తానని ఆడ కాళ్ళైపోయింది, లోయలోకి వచ్చింది. ఈ బిడ్డ అంజావా ఒంటి కోలమూట బాయిలో ఉల్టా పల్ట తిరుక్కుంటూ పోతుందా? కొండగట్టు గుట్ట అట్లా గిరగిర తిరుగుతున్నదమ్మా. ఎవరి కన్నీరాని ఆంజనేయుడు కళ్ళ చూస్తే పాపకారణీలమ్మా, నా తల్లిని అంజలి దేవిని ఆ తల్లి సత్యమ్మ గర్భాన్ని ఓడి కడితే ఆ తల్లి ప్రాణం ఏంది, నా తల్లి ప్రాణం ఇస్తాంది, నా తల్లి ప్రాణం నేను పోనిస్తానా అని కొండగట్టుకాడ ఉంది ఆంజనేయుడు పిరిగడు చందన బావిలో గుప్పుతే ఆ బావిలోనా అల్లి దార కమలాయి పువ్వు పుట్టానా. ఆ బిడ్డ ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుక్కుంటా వచ్చి అల్లి దారం కమల పువ్విన బోర్లో ఒక్క పడ్డది. ఆ బిడ్డ వదను పువ్వు వంగి ఎగిరి చూడు అంజవదేవిరా, ఎగిరి చూడు అంజవదేవిరా, ఎల్లెలక బిడ్డ వంత ఉన్నా ఎగిరి చూడు అలలా ఎగిరి చూడు
ఎగిరితోడు అంజమ్మదేవిరా ఎల్లెలకాల బిడ్డ పడతా ఉన్నదా?
కావంట బిడ్డనేమో కాగుతాల మళ్ళీ ఎత్తాదేవా కావంట బిడ్డనేమో.
అదేమా యాభుతాలు మళ్ళీ ఎత్తాదేమా.
ఆ బిడ్డ అంజావా క్యా వంట మరి ఆ బావిలో ఏడ్చుకుంటా ఉండని.
మరి వాళ్ళ సంగతి ఎట్లా ఉన్నదా? అదే ఊరు గనుక తీరు తిరుమలపురము, తిరుమల్ల కోట, సత్యశ్యామలగిరి, జగనందపురముల నిరుపేద పిలగాళ్ళు జంపడు దుంపడు ఆ ఊళ్ళో గనుక బర్ల గుడ్లగా తన వాళ్ళు. పోరు ఆ రోజు జంప.
ఏందిరా జుంప ఊకే పెన తీసుకుని ఇంటికానే ఉంటావురా?
ఏయ్ బద్మాష్, నా పిల్ల నేను తన్ని పేరు వస్తానా?
చూడ కూకుంటుంది అది. కానీ ఒక మాట, నాయో ఆవులు, నీ నీ బర్రు పోవాలి.
నా వ్యాపారం అరే పోవాలరా, పొద్దుపోతుందిరా.
ఇవరకే లేట్ అయింది. నిన్న మొన్న ఇవాళ పోయేది అక్కడ మరి కింద కూర్చునేది మెల్ల.
అంతేనా?
మనం పోదాం.
మరి ఆనాడు గనుక ఆ ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళు నిరుపేద వాళ్ళు జంపడు దుంపడు ఊర విన గనకనేమి ఊర బర్లను ఊరా గుడ్ల నాట గనుకనే ఊరు బయట గనక అడవిలో గనక మేపు కద్దామా అని దుంపడు దుంపడు కాదు మాయమ్మ. గోగులు పూతే గోగులు కాతే ఓలత్త గుమ్మడి గోలకాడి ఎవరు బాయే ఓయమ్మనాలా.
ఓయమ్మలాల
గౌలా కావాలట ఓల గుమ్మడి
గోపాలకి చూడవాయే ఓయమ్మలాల
ఎలుగుతు మరలుగా తేవల గుమ్మడి మంద కావాలి ఎవరు
ఎవరు వాయే ఓయమ్మలాల
గా మంద కావాలట ఓల గుమ్మడి
మసాయి మల్లయ్య వాయే ఓయమ్మలాల
మరి ఊత మరి తేవల గుమ్మడి
మరి మీది బరవాయే ఓయమ్మలాల
గా మర్రి వీని కాట ఓల
వలస గుమ్మడి మసాయి బీరయ్య వాయే ఓయమ్మలాల
రేగులు ఊత రేగులుగా తేవల గుమ్మడి రేగులు కావాలి ఎవరు
ఎవరు మీ ఎవరు వాయే ఓయమ్మలాల
రేగులా కావాలట ఓల గుమ్మడి రేణుకే.
రేణుకే లవ్వాయే ఓయమ్మలాల.
అప్పుడు పిల్లగల కనుక అడుగుతా చూడడం ఆవులను కనుక మేపుతున్నారమ్మా. ఆవుల బర్ర మేపదంటే కనుక పల్లాన ఒకటి ఇలా అవుతుంది.
హై హై బర్రుపాడు వాడు ఎటు పోతే అటే పోతాను. హై బర్రుపాడుగాను ఒక్కటి గట్టి కొడతలేదు అని అంటే హర్యానా బర్రె లెక్క.
ఎండ పడ ఎండ బాగా కొడుతుందిరా.
బర్రె వ్యాపారం లోకల్ బర్రె ఎట్టాలి? హర్యానా బర్రెలు నీళ్లు పడక గడ్డి పడక ఎండ పడక ఇక్కడికి వచ్చినాక
ఇప్పుడు మన మోకన దళిత బంధు వచ్చింది, అవి హర్యానా బర్రాయ, అవి నీడ పట్టుకుండేటి.
దరిద్ర బందా
ఇప్పుడు మన దళిత బంధు వచ్చినాక మన మనకు ఫ్యాన్ ఉన్నాయా?
అవి ఫ్యాన్ కావాలి పొద్దు ఊపితే ఏవి లేవు.
ఎండకు అవి సుడి
ఇవి బర్రె అదే లోకల్ బర్రె అయితే గట్ట
అంటానే అంటే
అరే ఏమంటే
ఓ అరే నాకు బాగా దూపు అవుతుంది రా.
దూపైతుందా ఓరు వారి మరి అసలు ఎండ కొడుతుంది అని ఆవులను కనుక నేమే ఆ బర్రెను ఒక చెట్టు కింద మంద పెట్టిండు. అరే ఇక అడవిలో ఒంటి కోల మూట బాగా ఉన్నది, ఆ పటేలు మూట కొట్టిపోతాడు, అబ్బో అట్లా నీళ్ళు ఉంటాయి తాగేద్దామని ఆ మందుని ఇక్కడ నిలిపి ధనాదన అబ్బాయి ఇక్కడికి వచ్చిండు.
అదే నియమేరా. అంతే అంతే
అరే ఇలా పటేలు రాలేదురా, మూట కొట్టలే, బో అట్లా నీళ్ళు లేవు.
అంతే తాగుదాం
అరే బావి కానీ దిగి తాగుదాంరా అని బావి అంచు కచ్చి గిట్లా చూస్తాను. బావి అంచు కచ్చి చూస్తా అంటే
పిలిపేద్దాం.
ఏంద్రా ఏంద్రా ఓరు అరే
దయ్యం రా, దయ్యం రా,
వీని ముట్టుకుని నాకు కరెంట్ షాక్ వస్తుంది.
దయ్యం అంటే నాకు భయం రా. రాంగా మా నాన్నమ్మ చెప్పింది, మనవడ మనవడ ఓ నీ బుద్ధి మాట నాకు కనబడితే అట అంటే ఎదురుగానే అత్తే అట.
ఏమని చెప్పింది నీకు? ఓ ఓ లంజా కొడుకు, నువ్వు దయ్యం గడే పుట్టినా చెప్పవురా, కావును భూత కాడు ఎలా పుట్టినావా? ఏం కావును భూతాలా? ఎవరు చెప్పింది నీకు?
మా నాన్నమ్మ చెప్పింది, మనవడ మనవడు నువ్వు దయ్యాల గడియలో పుట్టినవు, రాత్రి ఒక్క నువ్వు ఎటు మొక్కన ఓకు, నీకు అన్ని కనబడితే నీ పిల్లల్ని పడుకోమని చెప్పింది.
ఏమని? మరి ఎట్లా పోతావు? పిల్లల్ని కూడా తీసుకొస్తావా?
ఎంబడే రాత్రి పోతే. కానీ ఒక మాట రా, దయ్యాల దయ్యం అంటే నా భయం రా.
పొద్దునాకనే
ఓరి వారి
ఓ
దయ్యాలకి ఇప్పుడు ఎక్కయిరా
ఇగో దయ్యాన్ని దగ్గర రాకుండా ఉండాలంటే ఒక ఇక మాత్ర నువ్వు చుట్టూ పోసుకొని మధ్యలో నిలబడి నీ దయ్యం రాదు భూతం రాదు.
ఏంటిరా ఏం బాపద్ది అది?
అర్థమవుతలే అదే.
రాత్రి రాత్రి పిరిక్కాది పిరికి రాదురా.
హైలైట్ అది అంతే. అరే దయ్యాలు భూతాలకి ఈ కాలం ఉన్నాయా? వెనుకటే కనుక ఉండేదట. కరెంటులు కట్టింది మనమే దయ్యాలు భూతాలు లెక్క తిరుగుతున్నాం, మనమే భూతాలమైనాం.
అంతే.
కానీ అట్లా కాదురా, ఈ కాలంలో కనుక ఈ పలానా వాడి దయ్యాలు ఎక్కడి అంటే బాయిలు ఎందుకుంటది?
చూడు,
చూస్తావురా నేను. ఓరి వారి కేవలం ఆడపిల్ల కాదురా, ఆడపిల్ల పాపము మన లెక్కనే కాళ్ళు ఉన్నాయి, రెక్కలు ఉన్నాయి, పసిపిల్ల.
దయమేనారా చంటి పిల్ల.
అరే పాపము అది లంజయ్య కన్నదో దొంగయ్య కన్నదో, లంజయ్య కన్నా దొంగయ్య కన్నా ఒక ప్రాణం.
అవు
పాపం కనుక పది మంది అన్న మాటకు పాటలు పడలేక బాయిలు పడేసిపోవచ్చు. అరే నువ్వు దిగితీరా.
ఓ ఎవరు?